హాయ్, అందరికీ నమస్కారం. ఈ వీడియోలో నేను చిక్కుడుకాయ టోఫు కాంబినేషన్లో కర్రీ ఎలా చేశానో చూపిస్తాను. ముందు చూసారు కదా, చిక్కుడుకాయ అండ్ క్యారెట్ ముక్కల్ని ఆవిరికి ఉడికించి పెట్టుకున్నాము. చూసారు కదా, ఇలా నెయ్యిలో వండితే దాని టేస్ట్ మరో లెవెల్లో ఉంటుంది. నేను అప్పుడప్పుడు చెప్తూనే ఉంటాను, అయినా సరే అదొక తృప్తిలాగా ఉంటుంది. ఈరోజు నేను నెయ్యిలో మొత్తం వండాను అని చెప్పుకోవడానికి. పోపులో జీలకర్ర, ఆవాలు, చిన్నగా కట్ చేసిన అల్లం ముక్కలు, కరివేపాకు, పుదీనా, పచ్చిమిర్చి, మెంతాకు ఈ మధ్య రెగ్యులర్గా వేస్తున్నాను కదా వంటలల్లో. అలాగే ఈరోజు కూడా ఒక చిన్న ఉసిరికాయ తురుము, అది మెంతాకు పచ్చిదనం పోయేంత వరకు వేయించుకొని కాసేపు మూత పెట్టి మగ్గించుకోవాలి. ఈ కర్రీలోకి ఒక క్యాప్సికమ్ కూడా వాడుకున్నాము. క్యాప్సికమ్ ముక్కలు బాగా మెత్తగా అవ్వకుండా కాస్త క్రంచీగా ఉండేటట్టు వేసుకున్న తర్వాత మరీ ఎక్కువసేపు కాకుండా వన్ మినిట్ అలా. వీటితో పాటు వెంటనే టమాటా కూడా వేస్తే ఆ క్రంచీనెస్ రాదు, మళ్ళీ ఉడికిపోతుంది అని చెప్పేసి ఒక నిమిషం క్యాప్సికమ్ని మూత పెట్టి ఉడికించిన తర్వాత అప్పుడు టమాటాలు వేసాం. ఇంకా వెంట వెంటనే ఆవిరికి ఉడికించి పెట్టుకున్న చిక్కుడుకాయ ముక్కలు, క్యారెట్ ముక్కలు, అలాగే టోఫు ముక్కలు. చాలామందికి సోయా పన్నీరా, టోఫూనా అనగానే అదొక ఫీలింగ్, నచ్చదు అన్న భావన పెట్టుకుంటారు. కొంతమందికి సోయా చంక్స్ నచ్చవు, అదే భావనలో ఉండి టోఫు కూడా నచ్చదేమో అన్న భావనలో ఉంటారు. కానీ పన్నీర్కి కాస్త అటు ఇటుగా ఉంటుంది టేస్ట్, పెద్దగా తేడాగా ఉండదు, నచ్చుతుంది ఖచ్చితంగా. ఉప్పు వేసి అంతా మంచిగా కలుపుకున్న తర్వాత ఒక చిన్న బెల్లం ముక్క, మాకు ఇలా అలవాటు. అన్ని కూరలలో వేయకపోయినా కొన్ని కొన్నింటికి మాకు బెల్లం వేస్తే బాగుంటుంది అని అనిపిస్తుంది. అలాంటి వాటిల్లో ఇది కూడా ఒకటి. జనరల్గా టోఫు మాత్రమే ఉంటే బెల్లం వేయము, కాంబినేషన్లో టమాటా కానీ ఇలా చిక్కుడుకాయ కానీ ఉన్నప్పుడు వేసుకుంటాం. వీడియోలో ముందు చెప్పాను కదా నెయ్యిలో వండాము అని, చాలా కమ్మగా ఉంది. Tofu Curry అనగానే భయపడాల్సిన అవసరం లేదు, పన్నీర్కి తగ్గకుండా ఉంటుంది. ట్రై చేయండి. Thank you for watching.